Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు ఎంతో వందనములు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? కొంతమంది అన్న సౌండ్ కొంచెం తక్కువ వస్తుందని చెప్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నా కాలర్ మౌత్ కొంచెం ప్రాబ్లం వల్ల నేను డైరెక్ట్గా సెల్లో రికార్డ్ చేస్తున్నాను. దానివల్ల మీకు కొంచెం క్లారిటీ రావట్లేదు, కొంచెం సౌండ్ కూడా తక్కువ వస్తుంది, ఏమనుకోవద్దు. అది కూడా మేము సరి చేసుకుంటాం. ప్రియమైన వాళ్ళారా, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోనికి వస్తాం. అందరు బాగున్నారా? సరే, కష్టాలు కన్నీళ్ళు మామూలే, వేదనలు దుఃఖములు మామూలే, కాబట్టి బాధపడకలేండి. ప్రభు మిమ్మల్ని ఓదారుస్తాడు. నూట మూడో కీర్తన ఇరవై రెండవ చరణం నేను చదువుతున్నాను. యెహోవా ఏలుచుండు స్థలములన్నిటిలోనున్న ఆయన సర్వకార్యములారా ఆయనను స్తుతించుడి. అంటే మనమందరూ కూడా బైబిల్ ఏం చెప్తుందంటే, మనము ఆయన పని అయి ఉన్నాం, ఆయన గృహమై ఉన్నాం, ఆయన వ్యవసాయమై ఉన్నాం, ఆయన కట్టుతున్న కట్టడమై ఉన్నాం, ఆయన ఆలయమై ఉన్నాం. ఇలా ఎన్నో వాక్యాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఆయన సర్వక అంటే దేవదూతలు ఆయన చేసిన కార్యమే, ఆయన దూతలు, ఆయన సైన్యము, సైన్య సమూహం ఉంది. కాబట్టి ఈ సృష్టిలో ఉన్న ఆయన కార్యాలు ఎన్నో. ఒక మాట మీకు అర్థం కావాలంటే సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయము జ్ఞానము గురించి, అనగా ఒకవేళ యేసు ప్రభు గురించి అనుకోండి, ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండవ వచనం, పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములో ప్రథమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను. అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడితిని. ప్రవాహములు లేనప్పుడు, నీ నీళ్ళతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని. ఇలా ఎన్ని విషయాలు అంటే ప్రప్రథమమైన కార్యం జ్ఞానం. జ్ఞానం, ఆ జ్ఞానాన్ని జ్ఞానాన్ని బట్టి అనేకులు జ్ఞానాన్ని ప్రేమిస్తే ఆస్తికర్త కర్తలుగా చేయబడుతున్నారని, జ్ఞానాన్ని ప్రేమించడం ద్వారా ప్రశస్తమైన వెండి వలన కలుగు వచ్చుబడి కంటే దొడ్డదట, మేలిమి బంగారు అపరంజి కంటే మంచిదట. జ్ఞానాధారము అనగా నీకు ఆధారం అవుతుందట. ఎన్నో విషయాలు మూర్ఖతలో నుండి, కుటిలతలో నుండి, కాబట్టి చక్కగా నువ్వు జీవించడానికి కారణమవుతుందట.
అంటే అర్థం చేసుకొని ప్రియమైన వాళ్ళరా, ఆయన కార్యములు మనం, ఆయన చేసిన పని అయి ఉన్నాం. దూతలైనా ఈ లోకంలో ఉన్న సృష్టిలో ఉన్న ప్రతిదీ కూడా ఆయన పని, ఆయన పని అయి ఉన్నాం. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఆయన యెహోవా ఏలుచుండు స్థలము, దూతలు కానీ సెరాపులు మరి ఎవరైనా కానీ ఇప్పుడు ఏం చేయాలో తెలుసా? ఆయన సర్వకార్యములారా ఆయనను స్తుతించుడి. అంటే ఈ ఈ భూమి మీద ఉన్న సమస్తము కూడా ఆయన స్తుతించాల్సిందే. కాబట్టి ఈ సృష్టిలో ఉన్న సమస్తము ఏకరీతిగా ప్రభుని ఆరాధించవలసిందే. అర్థమవుతుందా మిత్రులారా? ప్రభుని ఆరాధించవలసిందే, ఆయనకు లోబడాల్సిందే. అందుకే అక్కడ రాసింది, యెహోవా దూతలారా ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలసు. మనందరం ఆయన కార్యములమండి. దేవుడు తన కార్యాలు ఎన్నో చేశాడు. మనిషిని నిర్మించడం, మనిషిని తయారు చేయడం కూడా ఒక కార్యమే. మనిషిని కాబట్టి ఆ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసం ఇవ్వడం కూడా కార్యమే. మనిషిని వాడుకోవడం కార్యమే. మనుషుల్ని రక్షించడం కార్యమే. మీకు తెలుసు సిలువ కార్యం ఎంత గొప్పదో తెలుసా? ఒక పాపిని పరిశుద్ధుడిగా మార్చడం, పరిశుద్ధ స్థలంలో నిలబెట్టడానికి ప్రయత్నించడం, దాని కొరకే ఎంతో అవమానపరచబడ్డం ఎంత గొప్ప కార్యం అనుకుంటున్నారు. యేసుప్రభు వారు భూమి మీదకి రావడం, పాపులైన మానవుల కొరకు తన ప్రాణం పెట్టడం ఎంత గొప్ప కార్యం అనుకుంటున్నారు. కాబట్టి సమయంలో మనందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయన సర్వకార్యములారా అంటే సృష్టిలో ఉన్న సమస్తము ఆయన ఏం చేయాలి? చిలుక దేవుని ఆరాధించాలి, పావురము దేవుని ఆరాధించాలి, కాకి దేవుని ఆరాధించాలి. సమస్తము కూడా నువ్వు ఎక్కడైనా ఉండు, నువ్వు ఆయన పనియే, నువ్వు ఆయన నిర్మించిన నిర్మాణమే. ఆయన జ్ఞానము చేత నిన్ను కలుగజేశాడు. ఆ చిన్న పురుగైనా పర్లేదు, మరి ఏదైనా పర్లేదు, గడ్డైనా పర్లేదు, అడవి పువ్వైనా పర్లేదు, మనమందరము దేవుని కార్యమై ఉన్నాం. ఆయన కార్యాన్ని త్వరపెడితే ఎలా ఉంటుందంటే, ప్రియమైన వాళ్ళారా, నేను ఆది కాండంలో ఒక మాట చెప్తాను. ఆయన కార్యాలు ఎంతో అద్భుతమైనవి. దేవుడు మన కొరకు గొప్ప కార్యాలు. కాబట్టి మనమే ఆయన కార్యములు, మనమే ఆయన చేసిన కార్య, ఆయన చేతి పని అయి ఉన్నాం.
ఆ మాట నేను చదువుతున్నాను ఒక్కసారి. ప్రియమైన వాళ్ళారా, మీరు బాగా అర్థం చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. దేవుడు తలపెట్టిన కార్యం. రండి, ఆదికాండము ఆదికాండం నలభై ఒకటో అధ్యాయం, ఆదికాండం నలభై ఒకటో అధ్యాయం ముప్పై రెండో వచనం. ఈ కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది, ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును, అందుచేతనే ఆ కల ఫరోకు రెట్టింపబడెను. ఏం కార్యం అది? మిక్కిలి ఐగుప్తులో కరువు రాబోతుంది, మిక్కిలి భారమైన కరువు రాబోతుంది. దేవుడు యోసేపును హెచ్చించాలనుకుంటున్నాడు. ఏడు సంవత్సరాలు మిక్కిలి భయంకరమైన కరువు రాబోతుంది. ఏడు సంవత్సరాలు జ్ఞానముతో ఉండినవాడు, జ్ఞానముతో నింపబడినవాడు మంచిగా ఆహారాన్ని సిద్ధపరచ సిద్ధపరుస్తాడు. ఆ జ్ఞానవంతుడే యోసేపు. అంటే దేవుడు ఈ కార్యాన్ని, ఏ కార్యం అంటే ఏ కార్యం అంటే మిత్రులారా, దేవుడు యోసేపును హెచ్చించబోతున్నాడు ఆ కార్యం. ముప్పై ఏడవ వచనం, ఆ మాట ఫరో దృష్టికిని అతని సమస్త సేవకుల దృష్టి యుక్తమై ఉండెను గనుక అతని సేవకులను చూసి ఇతని వలె దేవుని ఆత్మ గల మనుషుని కనుగొనగలమా అని అనెను. ఏ కార్యం అంటే తన సేవకుని హెచ్చించడానికి దేవుడు సిద్ధపడుతున్నాడు. ఆ కార్యం అండి అది. శుభకార్యం అనుకుంటున్నారా? అందుకే రిబ్కా విషయంలో తన సహోదరుడు ఇది ప్రభు వలన కలిగిన కార్యమే, అవునని కానీ కాదని కానీ దేవుని వలన కలిగే కార్యాలను ఆటంకపరచకూడదు. అర్థమైందా? వాళ్ళే ఆటంకపరచలేదు. మరి మనమెంత చెప్పండి, దేవుని వలన కలిగే కార్యాలను అడ్డగిస్తూ ఉంటారు. ఓ తమ్ముడు చెల్లి, అట్లా అడ్డగించొద్దమ్మా. నీ శుభకార్యం కానీ, నీ వివాహ కార్యం కానీ, నీ భవిష్యత్ దినాల్లో నువ్వు నీ ఉద్యోగ విషయంలో కానీ, మరి దేని విషయంలో కూడా దేవుడు హెచ్చించాలి అనుకుంటే రాజులతో సహా మాట్లాడగలడు. రాజులతో సహా మాట్లాడతాడు ఆయన. మరి ఈ సమయంలో ప్రభు నీతో కూడా మాట్లాడతాడు. ఆయన తలపెడితే ఆ కార్యాన్ని ఎంత ఎంత ఘనముగా చేస్తాడు. ఈ సమయంలో మిత్రులారా, ఆయన కార్యంలో పాల్గొంటావా? మరి నువ్వు ఆయన కార్యమై ఉంటావా? మరి నువ్వేం చేయాలి? ప్రభా, నువ్వు చేసిన పని అయి ఉన్నాను, నీ కార్యమై ఉన్నాను నేను, నీ కొరకు ఏం చేయాలి? మరి ఎంతోమంది భక్తులు ఆయన కొరకు తమ ప్రాణాలు ఇచ్చారు. మరి ఈ సమయంలో నువ్వు నేను కూడా చక్కగా ఆయన ఘనపరుద్దామా? రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మాకు ఇంతవరకు సహాయపడి నీ కృపను చూపినందుకు నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ నాయన, మా ప్రియులు కూడా నీ కార్యమై ఉన్నారు, నువ్వు చేయబోయే కార్యమై ఉన్నారు, నువ్వు మమ్మల్ని ఘనపరచడానికి సిద్ధంగా ఉన్నావు తన స్తోత్రాలు.
మీరు కృప చూపండి నాయన. బైబిల్లో ఎన్నో ఆధారాలు ఉన్నాయి. నీ కార్యములు ఎంతో అద్భుతములు తండ్రి. నాయన నా తండ్రి కనికరించండి. నీ కార్యములు చేయుటకు నువ్వు చేయగా తిప్పగలిగిన వాడు ఎవడూ లేడు. కనికరించండి. మా కుటుంబాలను కటాక్షించమని ప్రార్థన చేస్తూ సోదరుడు ఎజ్కేలన్న కొరకై ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాం. పాల్ మార్మన్స్ కొరకై, ఆయన చెల్లి శార కుటుంబం కొరకై, ఈ విధంగా ప్రార్థన అవసరాలు కోరుతున్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తూ అందరిని కూడా దీవించమని, మీరే మహిమ పొందమని నాయన ప్రార్థన అవసరాలు కోరుతున్న బిడ్డలందరి కుటుంబాలను ఆదరించమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.